Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది కస్టమర్స్ కోచెస్ నన్ను అడిగేది ఏంటి అంటే జాయిన్ అవుదాం అనుకునే వాళ్ళు అడిగేది ఏంటంటే అసలు మీరు మాకు ఎలా ఇస్తారు క్లాసెస్, ఎలా ఇస్తారు సర్వీసు అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని గురించి వాళ్ళు మీకు చూపిస్తాను. ఈ కోచ్ అయినా సరే మీ ఇంట్లో కూర్చొని మీరు ఎలా క్లాసెస్ తీసుకోవచ్చు, కస్టమర్స్ అయినా సరే మీరు ఎలా మా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అంతకన్నా ముందు మరి ఇదంతా చెప్తున్నాను, నేను ఎవరో తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో మంచి డైట్ ప్లాన్స్తో మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ అనేవి ఉంటాయి అన్నమాట. మంచిగా ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మిమ్మల్ని గైడ్ చేస్తాము. కంపెనీ నుంచి మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్ ఎలా వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మంచిగా చూపిస్తాము. అంతా మీకు జెన్యున్గా ఉంటుందంట మా వైపు నుంచి, అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మేము అసలు కస్టమర్కి ఏమేమి సర్వీస్ ఇస్తామంటే ఎర్లీ మార్నింగ్ 6 to 7 workouts ఉంటాయండి, 8 to 9 nutrition class. ఇవన్నీ జూమ్లోనే మీకు జూమ్ ఐడి వచ్చేస్తుంది. జూమ్ ఐడి ఓపెన్ చేస్తే మీకు ఇవన్నీ కనపడతాయి అన్నమాట. ఇబ్బంది ఏమీ లేదు. ఎవరికి ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ లేకుండా లేవు, ఎవరి దగ్గర ఆ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, మీరు ఆ క్లాస్లో అటెండ్ అయిపోవచ్చు. ఈవినింగ్ 6 నుంచి 7 దాకా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి. మధ్యలో కుకింగ్ క్లాసెస్ నేర్పిస్తాము, మంచి మంచి sweet recipes, diet plan recipes. మనకు 10 డేస్కి ఒక కుకింగ్ క్లాస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ కూడా ఉంటాయి మీకు. ఇవన్నీ మీ కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఫ్రీగా ఇస్తాం. మీరు ఐడి మీరు తీసుకుంటారు, మీరు ఆర్డర్ చేసుకుంటారు, మీరు తెప్పించుకొని వాడుకుంటూ ఉంటారు. ఈ సర్వీస్ కానీ నేను చెప్పేది కానీ మొత్తం ఫ్రీ ఉంటుందన్నమాట. మరి కావాలా అయితే కాల్ చేయండి. ఇప్పుడు దాకా మా దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, బౌన్స్ బ్యాక్ అవ్వకుండా. నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్తీగా మెయింటైన్ చేసుకుంటున్నాను. నేను 4 ఇయర్స్గా ఇదే పని చేస్తున్నాను. 4 ఇయర్స్గా ఎంతోమంది పీపుల్ని ఇలా వెయిట్ లాస్ చేయడం వల్ల నేను టాప్ 1లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. గత 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో మీ అందరికీ తెలుసు, నేను టాప్ 1లో ఉన్నాను. ఏపీ తెలంగాణ టాప్ 1 కూడా వచ్చాను. మరి మీరు కూడా మా దగ్గర కస్టమర్గా జాయిన్ అవ్వాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ దాకా మీకు కస్టమర్ గురించి మొత్తం, కస్టమర్కి ఏమేమి సర్వీస్ ఇస్తామో మొత్తం చెప్పాను. మరి సేమ్ టైం మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, కోచెస్కి మేము ఎలా క్లాసెస్ ఇస్తామో కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. మా దగ్గర ఎటువంటి అబద్ధపు మాటలు ఇలాంటివి ఏమి ఉండవండి. మీది మేము రూపాయి తీసుకోము, ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది అంటే మీరు తెచ్చిన కస్టమర్లు కూడా వాళ్ళు తీసేసుకుంటారు, మీకు వచ్చే కోచెస్ని కూడా వాళ్ళు తీసేసుకుంటారు. జెన్యునిటీ అనేది ఉండదు. అంటే మీకు ఏది బాగుంటుంది మీరు వచ్చే వాటిలో అనేది వాళ్ళు లాగేసుకుంటారు, ఎంఆర్పీలకి ఇస్తారు. ఇట్లా రకరకాలుగా బయట జరుగుతుంది చీటింగ్, జరగట్లేదని నేను అన్ను. అవన్నీ నేను మాట్లాడకూడదు కూడా, నాకు అనవసరం. ఎందుకంటే చెడ్డం చేసే వాళ్ళకన్నా చేస్తున్నారని చూపించిన వాళ్ళకి ఎక్కువ పాపం తగిలిద్దేమో నా అభిప్రాయం. వాళ్ళ గురించి మాట్లాడుకుంటే ఎక్కువ అయిద్దేమో నా అభిప్రాయం. మేమైతే జెన్యున్గా ఉందని చెప్పుకోవడంలో తప్పేమీ లేదు కాబట్టి నేను చెప్తున్నానండి. మేము చాలా జెన్యున్గా ఉంటాము. మా కోచెస్కి కానీ మా కస్టమర్లకు కానీ చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తాము. వాళ్ళకి ఏదైతే ఒక్క రూపాయి వస్తుందో వాళ్ళకే ఇస్తాం, మేమైతే తీసుకోమన్నమాట. వాళ్ళకి ఏదైతే డిస్కౌంట్ లెవెల్స్ వస్తాయో వాళ్ళకే ఇస్తాం, వాళ్ళ హ్యాపీనెస్ను చూస్తాము. మా చాలామంది ఎలా ఉంటారంటే ఒకేసారి దోచేసుకోవాలని చూస్తారు.
మేము కస్టమర్కి లాభం కలిగిస్తూ వాళ్ళు ఎలా అయితే గ్రో అవుతూ ఉంటారో మేము అది చెప్తామన్నమాట. మేము తీసుకోవాలి, వాళ్ళ దగ్గర అమౌంట్స్ ఇంత ఇంత కట్టించుకోవాలి, ఎంఆర్పీలు అమ్మాలి, మాకు అలాంటి ఆలోచన కూడా ఉండదండి. మీరు ఎవరైతే కస్టమర్స్ ఈ వీడియోస్ చూస్తున్నారు, మీకు ఒక మంచి ఆర్గనైజేషన్ కావాలి, మంచి కోచెస్ కావాలి, మీకు ఐడి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. డౌట్స్ కోసం మాత్రం అస్సలు కాల్ చేయొద్దు. డౌట్స్ తీర్చడానికి నేను ఇక్కడేమి కంపెనీ పెట్టిన అని ఎంప్లాయీని కాదు. చాలామంది డౌట్స్ కోసం కాల్ చేసి ఊరక మీతో ఎట్లా మాట్లాడదాం కాల్ ఇట్లా చేయొద్దండి. నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. నాకు చాలామంది కస్టమర్లు ఉన్నారు, చాలామంది కోచెస్ నా దగ్గర నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ టైం ఇవ్వకుండా వేస్ట్ టైం నేను చేసుకోవడానికి రెడీగా లేను. కాబట్టి అలాంటి వాళ్ళు కాల్ చేయొద్దు. ఇప్పుడు సేమ్ టైం మరి కోచెస్కి ఎలాంటి సర్వీస్ ఇస్తామో కూడా చూపిస్తాను. కస్టమర్కి ఇచ్చే మీటింగ్స్ అన్నింటిలో కోచెస్ కూడా ఉంటారు. సేమ్ టైం మళ్ళీ స్పెషల్గా కొన్ని మీటింగ్స్ అయితే కోచెస్కి మేము కండక్ట్ చేస్తాం. సార్ తెలుసు కదా మీకు, కోనారెడ్డి గారు మనకి సారు డాక్టర్ గారు అనమాట, అసిస్టెంట్ డాక్టరు, ఆర్మీలో చేసి సార్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఒక 12-15 గ్రామాలకి సార్ సర్వీస్ ఇస్తున్నారు. వాళ్ళ ఊర్లో ఉండి, మార్కాపురంలో ఉండి 15 గ్రామాలకి ఆయన అక్కడ సర్వీస్ ఇస్తున్నారు క్లినిక్ పెట్టి. సార్ ఆపర్చునిటీ తీసుకున్నారు, హెర్బల్ లైఫ్లోకి వచ్చారు. అసలు చాలా బాగా బిజినెస్ చేస్తున్నారు, చాలా బాగా వాళ్ళ కస్టమర్లకి సర్వీస్ అనేది ఇస్తున్నారు అనమాట. ఇలా మేమందరం కలిసి కూర్చొని జూమ్లో మాట్లాడుకుంటూ ఉంటాం, మంచిగా అన్నీ నేర్చుకుంటూ ఉంటాం. కోచ్ అనే వాళ్ళు ఎలా ఉండాలి, ఏంటి, ఎలా మాట్లాడాలి, ఎలా మనం సర్వీస్ ఇవ్వాలి, ఇంకా బెస్ట్ సర్వీస్ ఎలా ఇవ్వచ్చు కస్టమర్లకి అనేది మేము కొన్ని క్లాసెస్లో నేర్చుకుంటాం. ఇవి కస్టమర్స్కి ఇవ్వమన్నమాట, ఇది ఓన్లీ కోచెస్కే ఇస్తామన్నమాట. ఇలా రకరకాల క్లాసెస్ మా కోచెస్కి ఇస్తాం. మరి కోచ్ క్లాసెస్ కూడా డబ్బులు ఏమైనా తీసుకుంటారా మేడం? ఏమీ డబ్బులు తీసుకోం. కోచెస్ క్లాసెస్ జూమ్లో వచ్చేవన్నీ ఫ్రీగానే ఉంటాయి. కస్టమర్కి క్లాసెస్ అన్నీ ఫ్రీగానే ఇస్తాం. కస్టమర్ క్లాసెస్ కాకుండా కోచెస్కి ఇంకా కొన్ని ఎక్స్ట్రా క్లాసెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మేము ఫ్రీగానే ఇవ్వడం జరిగిద్ది. నేను చక్కగా ఇంట్లో కూర్చొని ఎక్కడికి వెళ్ళకుండా, ఎవరితో ఒక మాట అనిపించుకోకుండా, ఇప్పుడు మనం ఒకరి కింద ఎంప్లాయీగా ఉంటే మాట పడాల్సిందే, ఇక్కడ అలా ఏమీ ఉండదు. నేను నా కాళ్ళ మీద ఇంతమందిని ముందుకు తీసుకెళ్తూ నేను ముందుకెళ్తున్నాను. నేను గ్రేటే కదండి. మీరు కూడా మరి ఇంత మంచి ఆపర్చునిటీలోకి రావాలనుకుంటున్నారా? ఒకళ్ళ చేత మాట పడకుండా మీ జాబ్ మీరు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేస్తే కోచ్ ఎలా అవ్వాలి, కోచ్కి సంబంధించిన క్లాసెస్ ఏముంటాయి, అవన్నీ మీకు ఫ్రీగా ఇస్తూ మిమ్మల్ని మంచి కోచ్గా తీర్చిదిద్దే బాధ్యత నాది. మీరు కస్టమర్స్ ఈ వీడియో చూసి మంచి కోచ్ కోసం చూస్తున్నారు, మంచి కమ్యూనిటీ కోసం చూస్తున్నారు. ఆల్వేస్ welcome my community అండి. ఇలాంటి మీకు మోర్ మోర్ సర్వీస్ మేము ఇస్తూ ఉంటాము, ఇంకా ముందుకెళ్తూ ఉంటాము. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయటం మర్చిపోకండి. చాలా హ్యాపీగా ఆనందంగా చేసుకోవచ్చండి. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?